అవును అయ్యా, దయచేసి వచ్చిన వాళ్ళందరూ కూడా కొద్దిగా వెనకుంటే వీళ్ళు వేసేదానికి అవకాశం ఉంటుంది. అయ్యా జరగాలి మీరు. అలాగే శ్రీకృష్ణ పరమాత్మ స్వామివారి గ్రామోత్సవం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరు కూడా మీ ఇంటి వద్ద రెండు మీద నీళ్లు కాయకర్పూరంతో రెడీగా ఉండవలసిందిగా మనవి. అలాగే స్వామివారి గ్రామోత్సవం అయిపోయిన తర్వాత ధాన్యాదివాసం ఉంటుంది. ప్రతి ఇంటి నుంచి కూడా ధాన్యాదివాసం తీసుకొని రావాల్సిందిగా మనవి. రెడీ అమ్మా, మీరు సర్దుకొని వేయండి. మీ పాట ఏదో రెడీ కానీ రెడీ. Okay okay.
అరరరరే అబ్బబ్బ దేవుడు అయోధ్య రాముడు సీతమ్మ నాథుడు శ్రీరామచంద్రుడు. అబ్బబ్బ దేవుడు అయోధ్య రాముడు సీతమ్మ నాథుడు శ్రీరామచంద్రుడు. ఇక తండ్రి మాట దాటక అడవి దారి నడిచెను సీతమ్మ లక్ష్మణాథ శ్రీమన్నారాయుడు. తండ్రి మాట దాటక అడవి దారి నడిచెను సీతమ్మ లక్ష్మణాథ శ్రీమన్నారాయుడు. భక్తికి వినయంగా రామయ్య అసురులను బంధించే రామయ్య వనవాసములు తిరిగి రామయ్య వారధి కట్టిండే రామయ్య ఏడేడు సంద్రాలు దాటి రావణ సంహారము చేస రామయ్య. అబ్బ దేవుడు అయోధ్య రాముడు సీతమ్మ నాథుడు శ్రీరామచంద్రుడు సీతమ్మ నాథుడు శ్రీరామచంద్రుడు. ఏకపత్ని వ్రతుడు రామయ్య లోకాల కధిపతుడు రామయ్య శోకాలను బాపే రామయ్య ఏకో నారాయణుడు రామయ్య కలియుగ వైకుంఠపురమున వెలిసిన తిరుపతి వెంకన్న రామయ్య. అబ్బబ్బ దేవుడు అయోధ్య రాముడు సీతమ్మ నాథుడు శ్రీరామచంద్రుడు. ఏకపత్ని వ్రతుడు రామయ్య లోకాల కధిపతుడు రామయ్య శోకాలను బాపే రామయ్య ఏకో నారాయణుడు రామయ్య. కలియుగ వైకుంఠపురమున వెలిసిన తిరుపతి వెంకన్న రామయ్య. అబ్బబ్బ దేవుడు అయోధ్య రాముడు, సీతమ్మ నాథుడు శ్రీరామచంద్రుడు.